శ్రీలీల టాలీవుడ్లో కాసింత బ్రేక్ తీసుకుంది, బాలీవుడ్లో దూసుకుపోవడానికే అనే మాట నిన్న మొన్నటిదాకా వైరల్ అయింది. ఇప్పుడు దాంతో పాటు సౌత్ ఆడియన్స్ ని ఖుషీ చేసే ఇంకో కబురు కూడా వినిపిస్తోంది. రష్మిక అండ్ కృతి శెట్టి పేర్లు కూడా ఇప్పుడు శ్రీలీల హ్యాష్ ట్యాగ్ తో కలిసి వైరల్ అవుతున్నాయి.
అతి కొద్ది సమయంలో సౌత్లో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు రష్మిక మందన. ఇప్పుడు నార్త్లోనూ ఈ భామకు భారీ డిమాండ్ ఉంది. సో ఆబ్వియస్గా సౌత్ హీరోయిన్లకు ఇన్స్పిరేషన్గా మారిపోయారు రష్మిక మందన. ఇప్పుడు శ్రీలీల కూడా ఈమె రూట్లోనే ట్రావెల్ చేస్తున్నారా? కెరీర్ బిగినింగ్లో స్టార్ హీరోలతో వరుసగా అవకాశాలు అందిపుచ్చుకున్నారు శ్రీలీల. ఏ పండగ వచ్చినా శ్రీలీల సినిమా ఉండాల్సిందే అన్నంత జోరు కనిపించింది. సినిమాలు ఆ రేంజ్లో విడుదలయ్యేసరికి కాసింత స్పీడు తగ్గించారు శ్రీలీల. బాలీవుడ్ కోసమే ఈ నిర్ణయం తీసుకున్నారన్న టాక్ స్ప్రెడ్ అయింది. శ్రీలీల బాలీవుడ్లో నటించబోయే సినిమా అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు ఆమె కృతి శెట్టిని కూడా ఫాలో అవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. టాలీవుడ్లో కాసిన్ని ఫ్లాప్లు రాగానే వెంటనే కోలీవుడ్ వైపు చూశారు కృతి శెట్టి. ఇప్పుడు శ్రీలీల కూడా కోలీవుడ్లో ప్రాజెక్టులు ఒప్పుకున్నారనే మాట వైరల్ అవుతోంది. సెట్స్ మీద ఒకటికి 3 తెలుగు సినిమాలున్నాయి. అక్టోబర్ నుంచి బాలీవుడ్ మూవీ స్టార్ట్ అవుతుంది. ఇటు కోలీవుడ్ సినిమా అఫీషియల్గా అనౌన్స్ అయితే మళ్లీ మిస్ లీల ఫామ్లోకి వచ్చేసినట్టే అంటూ ఖుషి అవుతున్నారు ఫ్యాన్స్.